అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యురీదుల్లాహు బికుముల్ యుస్రా వలా యురీదు బికుముల్ ఉస్ర వలితుక్మిలుల్ ఇద్దత వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం వలఅల్లకుం తష్కురూన్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు ఫిత్రా దానానికి సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో రమజాను మాసంలో ఒక వ్యక్తి ఎంత నిష్టగా ఉపవాసము పాటించినప్పటికీ అతని మాటల ద్వారా, చేష్టల ద్వారా అతనికి తెలిసి తెలియక కొన్ని తప్పులు, కొన్ని పొరపాట్లు జరిగేదానికి అవకాశం ఉంది. మరి ఆ పాప మన్నింపు కోసము, ఆ పొరపాట్ల మన్నింపు కోసము పేదవారికి ఫిత్రా దానము చేయవలసిందిగా, ఆ ఫిత్రా చెల్లించిన కారణంగా, ఫిత్రా దానం చేసిన కారణంగా అతని తప్పులు మన్నించబడడంతో పాటు కొంతమంది బీరవ బీదవారి యొక్క ఆకలి దప్పులు తీరేదానికి అవకాశం ఉంది. అంటే ఫిత్రా అంటే రమజాను మాసములో ఈదుల్ ఫిత్ర్, ఫిత్ర్ అంటే దానము, ఈదుల్ ఫిత్ర్ అంటే దానాల పండుగ. ఈ ఈదుల్ ఫిత్ర్ రంజాను పండగ ఏదైతే ఉందో, ఎవరికి వారు కొత్త వాహనాలు కొట్టుకు కొనుక్కొని, కొత్త బట్టలు కొనుక్కొని ఎవరి ఇంట్లో వారు ఆనందంగా ఉండేదానిని ఈదుల్ ఫిత్ర్ అనరు. ఏడాదిలో ఒకసారి కనీసము పండుగ రోజునైనా ప్రజలందరూ సంతోషంగా, ఆనందంగా, ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా భుజించి, కొత్త వస్త్రాలు ధరించి అతను కూడా ఈ పండగ శుభాలలో, సంతోషాలలో, ఆనందాలలో భాగ భాగం పంచుకునే దానికోసము ప్రతి స్థితిపరుడు అంతో ఇంతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కుటుంబం తరపున, ఒకవేళ స్త్రీ గర్భంతో ఉంటే గర్భంలో ఉన్న పాప తరపు నుంచి కూడా కుటుంబంలో నలుగురు కానీ, ఐదు మంది కానీ, పది మంది కానీ ఉంటే ప్రతి ఒక్క వ్యక్తి తరపున ఒకటి ముక్కాలు కిలో కానీ లేదా ఒకటి కాలు పడి, దాదాపు ఒకటిన్నర పడి వరకు ఏ ప్రాంతంలో ఏ గింజలు, ఏ ధాన్యము అయితే వినియోగించడం జరుగుతుందో అటువంటి ఆహార ధాన్యాలను లేదా ఈనాటి కరెన్సీ విలువ ప్రకారము ఒక వంద రూపాయలు, అంటే ఈనాటి ఒకటిన్నర కిలో బియ్యము, ఒకటి ముక్కాలు కిలో బియ్యము వంద రూపాయల విలువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కుటుంబంలోని సభ్యుల తరపు నుండి పేదవారికి దానం చేయడాన్నే ఫిత్రా దానము అంటారు. అంటే ఈ విధంగా మన ఇరుగు పొరుగుల్లో, వీధుల్లో ఉండే పేదవారు ఎవరైతే ఉన్నారో కనీసం పండగ రోజునైనా కానీ వారు సంతోషంతో ఆనందంతో గడిపేదానికోసము ఈ ఫిత్రా దానం అనేది పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ రంజాను మాసంలో ప్రత్యేక శిక్షణ ద్వారా ప్రతి వ్యక్తి కూడా ఉపవాసము పాటిస్తాడు కాబట్టి పేదవాని యొక్క ఆకలి దప్పులు అతనికి అనుభవపూర్వకంగా తెలవడం జరుగుతుంది. ఆ విధంగా పేదవాని యొక్క ఆకలి బాధ ఏదైతే ఉందో అది అనుభవించిన వ్యక్తి కనీసం పండగ రోజు అతను పుష్టిగా కడుపు నిండా రుచికరమైన ఆహారము భుజించే సౌలభ్యం కలుగజేయడము విశ్వాసుల బాధ్యత కాబట్టి, మరి ఉపవాసము పాటించి ఆ ఆకలి దప్పుల బాధ అనుభవించిన తర్వాత కూడా అతను విలాసవంతమైన జీవితము గడిపి పీకల దాకా కడుపు నిండా భోజనము భుజించి ఆవులిస్తూ త్రేంపులు ఇస్తూ ఇటువంటి విచ్చలవిడి జీవితం గడుపుతూ కనీసం పండగ శుభదినము, దేవుని స్తుతి స్తోత్రం చేసే దినం ఈ రంజాను మాసము అంతా మనకు ఉపవాసాలు చేసి ఆరాధనలు చేసి దివ్య ఖురాన్ని పారాయణం చేసే సౌభాగ్యాన్ని కలగజేసినందుకు విశ్వసించిన వారు కష్టపడి చేసిన ఆరాధనలకు ప్రతిఫలము దొరికే రోజు, దేవుని యొక్క కారుణ్య అనుగ్రహాలు అనుగ్రహించే రోజు ఈదుల్ ఫిత్ర్ షవ్వాల్ యొక్క మొదటి తేదీ కాబట్టి ఆ రోజున ఎవరైతే బీదలకు దాన ధర్మాలు చేయరో, ఫిత్రా దానం చేయరో, ఈ ఫిత్రా అనేది పండుగకు ముందే చెల్లించాలని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఎవరైతే అతిగా తింటూ పీకల దాకా కడుపు నిండా రుచికరమైన భోజనాలు అన్నపానీయాలు స్వీకరిస్తూ ఇస్లాంలో ఈ విధంగా కడుపు నిండా తినడం అనేది అసహ్యకరమైన విషయం. త్రేన్పులు ఇవ్వడం ఇది అసహ్యకరమైన విషయం. ఆవలింపులు తిండి ఎక్కువ అయిన కారణంగా ఇది చాలా దేశాలలో చాలా ప్రజలలో ఇది అసహ్యకరమైన విషయం. ఎందుకంటే ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే ఇహలోకంలో భోగ విలాసాలకు అలవాటు పడి తిండి కోసమే ఎవరైతే జీవిస్తారో రేపటి ప్రళయ దినాన తీర్పు దినం ఏదైతే ఉందో అది యాభై వేల సంవత్సరాలకు సమానంగా ఉంటుంది. ఆ రోజున ఎవరైతే విచ్చలవిడిగా పీకలదాంగా తింటారో, తినడమే జీవితంగా జీవిస్తారో వారు ఆ రోజున ఆకలి బాధను అనుభవిస్తారు అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, కారుణ్య ప్రభు అయిన దైవము ఈ శుభాల సరోవరం, ఈ కారుణ్య మాసాన్ని మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతగా ముప్పై ఉపవాసాలు పూర్తి అయిన తర్వాత ఈదుల్ ఫిత్ర్ పండుగ చేసుకునే దానికోసము ఈద్గాకు ఒక మార్గము నుంచి వెళ్ళి దేవుని యొక్క తక్బీర్, దేవుని యొక్క కీర్తన, ఘనత, స్తుతి స్తోత్రము చేస్తూ అక్కడ రెండు రకాతులు ఈదుల్ ఫిత్ర్ నమాజ్ చదివి తిరిగి వచ్చేటప్పుడు కూడా దేవుని యొక్క ఘనత, స్తుతి స్తోత్రము చేయమని తెలియజేయడం జరిగింది, తాకీదు చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఎవరైతే రమజాను మాసము ద్వారా భయభక్తులు పొందారో వారు తప్పనిసరిగా తమకు ఆర్థిక స్తోమత లేకపోయినప్పటికీ బీద సాదలకు దానం చేసి పుణ్యము సంపాదించుకునే ప్రయత్నము తప్పకుండా చేయాలి. సోదర మహాశయులారా, ఈ ఫిత్రా కారణంగానే ఈదుల్ ఫిత్ర్ అని ఈ పండుగకు పేరు రావడం జరిగింది. ఈ విధంగా రమజాను మాసానికి సంబంధించి, ఉపవాసాలకు సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. దైవ చిత్తం అయితే ఈ అంశాలకు సంబంధించి మున్ముందు కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.